వాళ్ళకి చోట్లు ఇవ్వండి, అందరూ కలిసి కూర్చోండి హాయిగా. మరి ఈ కార్యక్రమాన్ని ఆస్వాదించవలసిందిగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. ఇక గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారికి ఎంతో కాలంగా మనసులో ఉన్నటువంటి కోరిక, ఎన్నో డిఎస్సీలకు మొట్టమొదటి సంతకం 16,437 మంది డిఎస్సి టీచర్లుగా ఎంపిక కావడం కోసం వారు సంతకం చేశారు. ఆ తొలి సంతకం ద్వారా ఎంతో మందిలో ఆశలు నెలకొన్నాయి. ఏ రోజు కూడా మరి ఎప్పుడెప్పుడు ఉద్యోగాలు వస్తాయా అని ఎంతో ఆర్తిగా ఎదురు చూస్తున్నటువంటి విద్యావంతులకు.
వాళ్ళ బ్రదర్ ఆయన, వాళ్ళ బ్రదర్ ఆయన, ఈయన వాళ్ళ brother Back side వస్తుంది.
He is back side house is.
అంటే
Money not
ఇప్పుడు ఏదమ్మా
సార్, ఇతను మా బ్రదర్ సార్, మా బ్రదర్ సార్.
ఇతను వాళ్ళ బ్రదర్ అమ్మ.
నువ్వు వీళ్ళు
ఇది ఒకటే అండి, ఇద్దరు
వారు ఇక్కడే ఉన్నారు సార్. అతను కూడా జగ్గయ్య అని.
మా అమ్మకి నేను, వాళ్ళు మా పెద్దనాన్న కొడుకు సార్.
ఎవరు? జగ్గయ్య అనేవాడు మీ పెద్దనాన్న కొడుక?
మా పెద్దనాన్న కొడుకు వెనకున్నాడు.
ఆయన ఎక్కడుంటాడు? వెనక అన్నాడు. అచ్చా.
Back side వస్తాను. వెనక వైపు ఇల్లు అది.
ఆడికి వెళ్ళిపోయాడు ఆయన, ఆడికి వెళ్ళిపోయాడు.
మా ఫ్యామిలీలో మేము ఇద్దరు పిల్లలు హైదరాబాద్ ఉన్నారు సార్.
అది ఇది ఫ్యామిలీ లేదు సార్.
మీ పిల్లలు.
అమ్మాయి మెడిసిన్ అయిపోయింది, పీజీ కోచింగ్లో ఉంది పద్మారావు అని. బాబేమో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదివాడు. సాఫ్ట్వేర్ టైట్ ఉండి ఇప్పుడు హార్డ్వేర్లో జాబ్ చేస్తున్నాడు.
అచ్చా, పనిచేస్తున్నాడు. ఎక్కడ?
జూబ్లీహిల్స్ కన్సల్టెన్సీలో పనిచేస్తాను.
జూబ్లీ హిల్స్లో పనిచేస్తున్నాడు. బాబు వాళ్ళు అక్కడ పనిచేస్తున్నారు.
అమ్మాయి ఏమో మొన్న ఎంఎస్కి ఇది పీజీకి ఎంట్రన్స్ రాసింది. బార్లో ఉన్నాం సార్. 15,195 బార్లో ఉన్నాం. అది ఓసీలకి తగిలిద్దో తగలదో అది.
మన వాళ్ళకి నచ్చిన నేను మాట్లాడతాను. ఏమ్మా పెన్షన్ వస్తుంది నీకు?
వస్తుందండి.
నెలవారీ కరెక్ట్గా వచ్చేస్తుందా? మొదటి తారీఖు వస్తుందా?
ఇంటికి ఎత్తుకొచ్చి ఇచ్చిపోతారు.
అదే మందులు కరెక్ట్ సరిపోతుందా?
సరిపోతుంది.
భోజనానికి మందులకి
భోజనానికి
ఎవరు పెడుతున్నారు భోజనం?
భోజనం అబ్బాయి
మీ అబ్బాయిలు ఉన్నారా? చూస్తున్నారా లేదా?
చేస్తలేదు.
చూడకుండా ఎట్టా?
ఓకే ఓకే అమ్మా, గుడ్. ఒకసారి చూసి ఇవి కలిసిపోదామని వచ్చాను.
మంచి సార్. మొన్న 10 రోజులు కూడా వరదల్లో చాలా బాగా కష్టపడ్డారు.
నేను చేసామ్మా, చేసాం, రాష్ట్రం కోసం చేసాం.
చాలా హార్డ్ వర్క్, మామూలు వర్క్ కాదు సార్ అది.
మరి తప్పదు కదా మనంతా. గుడ్.
ఇలా నా పేరు తాళ్ళూరు శ్రీనివాస్ సార్, తాళ్ళూరు పూర్ణమ్మ
నీ పేరేమ్మా? శ్రీనివాస్. బాగా పిల్లల్ని బాగా చదివించావు, చదివిస్తున్నావు.
అంత రైతు వారే సార్, రైతు వారే చేసాడు మొత్తం.
సార్. నేను కర్నూలులో ఉంటాను సార్.
అంత చెప్తే పత్తా చేస్తాడు డబ్బులు.
కర్నూలు ఉంటా? అక్కడేంటి, అక్కడ వ్యవసాయం చేస్తావా?
అక్కడ వ్యవసాయం. పోతే మాసబ్ ట్యాంక్ చౌరస్తాలో ఫస్ట్ బిల్డింగ్ కూర్చోను చూడండి సార్, అక్కడ మెస్ పెట్టున్నాను అప్పుడు ఇండియన్ ట్రావెల్స్ వాళ్ళు.
అప్పుడు అక్కడ మెస్ పెట్టావా? నువ్వు ఆంటర్ప్రెన్యూర్ అయితే మంచి పారిశ్రామికవేత్త అంటున్నా.
తర్వాత వ్యవసాయం సార్.
రైతు వారిగా రైతు వారే రామ్మ
ఇట్రామా ఇట్రా.
డ్రామా. Thank you అమ్మా, thank you అమ్మా.
సార్.
ఓకే అమ్మా తల్లి.
సార్ బాబు ఒకటి బాబు,
ఏంట్రా ఈ ఊర్లో అతను ఎవరు?
ఇది మా ఊరే సార్, మాది
కాదు, నీ గ్రామం వార్డు ప్రెసిడెంట్ రమ్మని, అది బూత్ ప్రెసిడెంట్ రాలేదు.
గ్రామం వస్తున్న మీటింగ్ ఉంది. ఉన్న గ్రామం ఏరియా అంటే అక్కడే ఉంది. మీటింగ్ ఉన్నాను.
నమస్కారం. చేద్దాం ఫోటోలు ఇప్పుడు కాదు మా ఫోటోలు.